గ్రామం మా జాజాల గ్రామం సరిహద్దుల్లో జాజాల గ్రామం మరియు పోతారెడ్డిపల్లి గ్రామాల పొలిమేర అంచులో దుందుబి నది ఉంది. మాకు రైతాంగానికి, గ్రామ పంచాయతీలకు తాగునీరు, సాగునీరులకు ఆ దుందుబి నది ఆధారం ఉన్నది. అయితే ఈ ఈ దుందుబి నదిని గత కొన్ని నెలలుగా మార్చి, ఏప్రిల్ నుంచి టిప్పర్ల సహాయంతో, ట్రాక్టర్ల సహాయంతో, హిటాచీల సహాయంతో మరి కాంట్రాక్టర్లు ఇసుక తరలిస్తున్నారు. దీంతో రైతులకు మాకు వ్యవసాయం సేద్యం చేయడానికి ఇబ్బంది అవుతుందని మొరపెట్టుకున్నాం. పలుసార్లు మొరపెట్టుకున్నాం. పలుసార్లు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. మరియు ఇగో ఇవి హైకోర్టు స్టే పత్రాలు సార్. హైకోర్టు స్టే వస్తే షోకాజ్ నోటీసులు ఇచ్చారు. అయినా ఇది తీసుకొచ్చి కలెక్టర్ ఆఫీసులో ఇచ్చినా కానీ మాకు ప్రజలకు ఏమాత్రం న్యాయం జరగడం లేదు. ఒక తహసీల్దార్ అక్కడికి రావడం లేదు. ఏ ఎవరు మైనింగ్ డిపార్ట్మెంట్ రావడం లేదు లేదు కలెక్టర్ గారికి వాళ్ళకి ఇచ్చినా ఏం ఏ మాట స్పందన లేదు. ఇప్పుడు ఇక్కడ ఈ రోజు వరకు కూడా, ఈ రోజు మళ్ళీ సోమవారం రోజు మళ్ళీ ప్రజావాణిలో కలెక్టర్ గారికి అందజేసినాము. వాళ్ళు కూడా ఈ రోజు ఏం చెప్తున్నారంటే మళ్ళీ తహసీల్దార్లకి ఇన్ఫామ్ చేస్తామని చెప్తున్నారు తప్ప అక్కడ చర్యలు తీసుకునేవారు లేరు. ఈ ఇసుక మాఫియాను ఆపేవారు లేరు. ఎందుకంటే మా ప్రాంతము పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం. మరి ముఖ్యమంత్రి గారు కూడా మా ప్రాంతం వారు ఉన్నారు. మా ప్రాంతం ముఖ్యమంత్రి గారు ఉంటే మేము చాలా డెవలప్ అవుతాం అనుకున్నాం. కానీ మేము ఉపాధి కోల్పోతున్నాము. దీని వలన ఈ ఇసుక మాఫియా నడడం వల్ల మా ప్రాంతం నుంచి మేము వలసలు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు కూడా రైతు బిడ్డ కాబట్టి కనీసం మా రైతుల కూలీల ఆవేదనలు, మా ఫ్యూచర్, మా బతుకు తెరువులు ఆలోచన చేసి వలసలు పోకుండా ఉండాలంటే మాకు ఈ దుందుబి నదిలో ఇసుక ఉండాలి, అందులో వాటర్ ఉండాలి. అప్పుడే మాకు వ్యవసాయ సేద్యానికి, తాగడానికి వాటర్ అనుకూలంగా ఉంటుంది. మా జీవనం.
పల్లి గ్రామం మాది, ఉప్పునుంతల మండలం, నాగర్కర్నూలు జిల్లా. మా ఊర్లో కూడా దాదాపు ఒక మూడు నెలల సంది ఇసుక రవాణా జరుగుతుంది అక్రమంగా. ఏ అధికారికి ఫిర్యాదు చేసినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేసినాం. ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన మొదటి రోజు జేసీ గారు వచ్చారు మా ఊరికి. మా ఊరు సందర్శించి చూశారు. చూసి ఆ రోడ్డు పరిస్థితి అవన్నీ కనుక్కున్నారు.
చెప్పొచ్చు.
కనుక్కొని చూసిన తర్వాత నెక్స్ట్ డే నుంచి ఇంకా ఎక్కువైంది కానీ తగ్గలేదు. ఇప్పుడు రాత్రి, అప్పుడు రా ఓన్లీ డే టైం రాత్రిపూట కొట్టేవాళ్ళు. ఇప్పుడు డే టైము రాత్రి రెండు రాత్రి మొగలు తేడా లేకుండా ఇసుక రవాణా జరుగుతుంది. రోడ్లు మా ఊరికి మూడు వైపులా నీరు ఉంటుంది. ఏమైనా వాగులు వచ్చినా కానీ, పెద్ద వాగులు వచ్చినా కానీ, చిన్న వాగు వచ్చినా కానీ మా ఊరు దాటడానికి వీలు లేదు. అలాంటి పరిస్థితుల్లో ఒక రామగిరి విధంగా రోడ్డు ఉంది. ఆ రోడ్డు దారుణంగా అయిపోయింది. మొన్న ఒక వ్యక్తి మా ఉపాధి కోసము ఇడ్లీలు అమ్ముకొని బతుకుతుంటాడు. అతనికి ఇద్దరు కుమారులు, భార్య ఉంది, ఇద్దరు తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేదు. అతను ఆ పని నిమిత్తం కోసం, ఆయన అవసరం కోసం ఆ రోడ్డు దాటుతుండగా జారిపడి వాగులో పడిపోయి చనిపోవడం జరిగింది. అతను.
మా గ్రామం పొలిమేర అంచున దుందుబి నదిలో నరేందర్ రెడ్డి అనే వ్యక్తి దాదాపు ఐదు ఆరు నెలల సంధి ఇసుక ఎంతమందికి మొరపెట్టుకున్నా, ఏ అధికారికి మొరపెట్టుకున్నా అని బంద్ చేయడం అవసరం బంద్ చేస్తలేదు సార్. దాని మీద మేము ప్రజలము ఆఫీసుల ముందు ధర్నాలు చేసినాం, ఇక్కడ కూడా వచ్చినాం, మా ఊళ్ళో బండ్లు ఆపి ధర్నాలు చేసినాం, ఎంఆర్ఓలకు ఇచ్చినాం, ఎవరికి ఇచ్చినా కానీ దాన్ని వాళ్ళు పట్టించుకుంటలేరు. మా ఛానల్ కూడా కొన్ని ఛానల్ కూడా వచ్చినాయి ఇంతవరకు, వాళ్ళకు కూడా సూచించినాం, అన్నీ చేసినాం. అంటే ఎంత ఏ అధికారికి చెప్పినా ఏ విధంగా ఉన్నా వాళ్ళకి చలనం అవసరం సార్. దీన్ని బట్టి చూస్తే మా ప్రజలు ఆ ఊళ్ళో అనుకునేది ఏంటంటే అధికారులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కుమ్మక్కయ్య నడిపిస్తారు అనేది మా ప్రజలు అనుకుంటున్నాం మేమందరం.